allu Arjun ఇంకా అట్లీ కాంబోలో వస్తున్న మూవీని గ్లోబల్ మార్కెట్లో పరుగులు పెట్టించాలనే తపన తొలి నుంచి కనిపిస్తుంది. ఈ సినిమాని సోషియో ఫ్యాంటసీ ఇంకా సైన్స్ ఫిక్షన్ కేటగిరీలో అంతర్జాతీయ స్థాయిలో తెరకెక్కిస్తున్నామని చిత్ర బృందం ప్రకటించింది. హాలీవుడ్ స్టంట్ కొరియోగ్రాఫర్స్ ఇంకా అంతర్జాతీయ సాంకేతిక నిపుణులు విఎఫ్ఎక్స్ సహా పలు విభాగాల్లో పనిచేస్తుండడం ఆసక్తిని కలిగిస్తోంది. ఈ సినిమా కోసం అసాధారణ బడ్జెట్లను కేటాయించామని చిత్ర బృందం వెల్లడించింది. అల్లు అర్జున్ నటిస్తున్న ఈ సినిమాని భారీగా విఎఫ్ఎక్స్ ఇంకా గ్రాఫిక్స్ వర్క్స్ తో నిర్మిస్తున్నట్లు ఇప్పటికే పలు సందర్భాల్లో స్పష్టం చేశారు. ఈ చిత్రంలో అల్లు అర్జున్ నాలుగు పాత్రల్లో కనిపించబోతున్నారు. తాతగా, తండ్రిగా ఇంకా ఇద్దరు కుమారుల పాత్రల్లో నటిస్తున్నారు. ఈ సినిమా టైం ట్రావెల్ ఇంకా పునర్జన్మ లాంటి అంశాల ఆధారంగా సాగుతుందనే విషయం సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. అయితే ఈ సినిమా షూటింగ్ ముంబైలోని మెహబూబ్ స్టూడియోలో భారీగా చిత్రీకరిస్తున్నారు. ఇక ఈ చిత్రంలో ఐదుగురు హీరోయిన్లు నటిస్తుండడం మరో విశేషంగా మారింది. దీపికా పదుకొనే మెయిన్ లీడ్ లో నటిస్తుండగా రష్మిక మందన్న, మృణాల్ ఠాకూర్, జాన్వీ కపూర్ అలాగే భాగ్యశ్రీ బోర్సే తదితరులు నటిస్తున్నారనే విషయం మీడియాలో హల్చల్ చేస్తుంది. ఇదిలా ఉండగా ఈ చిత్రంలో విజయ్ సేతుపతి కూడా నటిస్తున్నారనే వార్త తాజాగా వెలుగు చూసింది. ఇదిలా ఉండగా హాలీవుడ్ కి చెందిన ప్రముఖ విఎఫ్ఎక్స్ కంపెనీ ఈ సినిమా కోసం పనిచేయడానికి ఒప్పందం కుదుర్చుకున్నారు. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ కి అనుగుణంగా భారీగా అత్యధిక బడ్జెట్ తో ఈ సినిమాను తీర్చిదిద్దేందుకు సిద్ధమవుతున్నారు. ఈ సినిమా కోసం కొత్త ప్రపంచాన్ని సృష్టించడానికి టెక్నీషియన్స్ కసరత్తు చేస్తున్నారు. ఈ సినిమాని సుమారుగా ఏడు వందల కోట్ల రూపాయల బడ్జెట్ తో నిర్మిస్తున్నారని ఇండస్ట్రీలో టాక్ కొనసాగుతోంది. అయితే ఇవన్నీ పక్కన పెడితే ఈ సినిమాని గ్లోబల్ మూవీగా మార్చేందుకు సన్ పిక్చర్స్ భారీ ప్రణాళికను సిద్ధం చేశారు. ఈ సినిమాని ప్రపంచవ్యాప్తంగా భారీగా రిలీజ్ చేయడానికి హాలీవుడ్ లోని వార్నర్ బ్రదర్స్ సంస్థతో ఒప్పందం కుదుర్చుకోబోతున్నారు. విదేశాల్లో ఈ సినిమాని రికార్డు స్థాయిలో రిలీజ్ చేసేందుకు ప్లాన్ సిద్ధం చేశారు. ఆ కారణంగానే వార్నర్ బ్రదర్స్ సహకారం తీసుకున్నారనే వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది.